శ్రీకాకుళం జిల్లా పలాస స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష తన క్యాంప్ కార్యాలయంలో గ్లో సంస్థ, కిమ్స్ ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ మరియు పట్టణ ప్రజలు, స్థానికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గౌతు శిరీష మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు చాలా మందికి జబ్బులపై అవగాహన లోపం కారణం చేత, ముఖ్యంగా ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ సమస్య ఎక్కువ మరియు 40 సంవత్సరాలు దాటాక ప్రతి మహిళకు రకరకాల జబ్బులు వస్తుంటాయి అని గుర్తించక, ముదిరిపోయే వరకు వైద్యం చేయించక బాధపడుతున్న ప్రజల కోసం నేడు మా క్యాంపు కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, ఇలా ప్రతి 6 నెలలకు ఒకసారైనా ఇలాంటి వైద్య శిబిరాల్ని ఏర్పాటు చేస్తే ప్రజలకు ఎలాంటి జబ్బులున్నా ముందుగానే గ్రహించి వైద్యం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని, తద్వారా మరణాల శాతం తగ్గించవచ్చు అని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తెలిపారు.
పలాస నియోజకవర్గంలో కిమ్స్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో, గ్లో సంస్థ సారథ్యంలో ఈరోజు జరుగుతున్న ఈ మెడికల్ క్యాంప్కి విశాఖపట్నం కిమ్స్ హాస్పిటల్ వైద్యులు మరియు శ్రీకాకుళం వైద్యులు తరలివచ్చారు. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన వైద్యులు తరలి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో జబ్బులు చాలా ముదిరిపోయాక ఫైనల్ స్టేజ్కి వచ్చిందాకా కూడా కనీసం వాటి మీద ఎటువంటి అవేర్నెస్ కూడా ఉండటం లేదు. ఈరోజు ఉద్దాన ప్రాంతంలోని ముఖ్యంగా ఇటు కిడ్నీ సమస్యలు కానీ, అటువంటి చర్మ సమస్యలు కానీ ఏదైనా కూడా 40 దాటాక ప్రతి మహిళ, ప్రతి పురుషుడు కూడా మనకి ఇబ్బందులు ఉన్నా లేకపోయినా కనీసం 6 నెలలకు ఒకసారి ఈరోజు మెడికల్ చెకప్స్ అంటూ చేసుకుంటే ఏదైనా ఇబ్బందులు ఉంటే మొదటి స్టేజ్లోనే వాటి నుంచి బయటకు వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఇలాంటి మెడికల్ క్యాంప్స్ ఉచితంగా పెడుతున్నప్పుడు దయచేసి ముందుకు వచ్చి మీరు కూడా వీటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఒక మహిళగా నా మహిళా సోదరీమణులకు విజ్ఞప్తి. ఈరోజు ఆరోగ్యం ముందు ఎవరు ఎటువంటి సిగ్గుపడక్కర్లేదు. 40 సంవత్సరాలు దాటాక మహిళల్లో చాలా రకాల హార్మోనల్ చేంజెస్ రావడం వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బందులు మనం గురవుతాం. వాటిని అన్నిటికీ కూడా ఇక్కడ డాక్టర్లు మన సందేహాలకి, డౌట్లకి అనుమాన నివృత్తి చేస్తున్నారు. ఇలాంటి క్యాంప్స్ని కనీసం 6 నెలలకు ఒకసారి జరిపి గ్రామీణ ప్రాంతాలకు కూడా మెడికల్ ఖరీదైన కార్పొరేట్ వైద్యం అందుబాటులో తీసుకురావాలన్న ఒక ఆలోచనతో ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వారి వారి బిజీ షెడ్యూల్ను వదిలి ఒక రోజంతా పలాస ప్రజలకి సేవ చేయాలని వచ్చిన ప్రతి ఒక్క డాక్టర్లకు కూడా మా పలాస ప్రజల తరపున వాళ్ళ శాసనసభ్యురాలుగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.